Praise Lord friends. దేవుని లేఖనం ఈ విధంగా సెలవిస్తుంది. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, దేవుని మహిమపరచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. డియర్ ఫ్రెండ్స్, లేఖనం సెలవిస్తుంది, వాగ్దానం చేసిన వాడు నెరవేర్చుటకు సమర్థుడు అని. అబ్రహాము వయసు తొంభై తొమ్మిది, సారా వయసు తొంభై సంవత్సరాలు. గర్భం రాదని ఆలోచించాడంట. ఇక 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 కాని పని అని ఆలోచించాడంట. కానీ వాగ్దానం చేసిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి ఆ విశ్వాసం వలన బలం పొందాడంట. ఎప్పుడైతే అబ్రహాముకి దేవుడు నువ్వు అనేక మందికి తండ్రిగా నిన్ను ఉంచబోతున్నానని దేవుని లేఖనం ద్వారా దేవుడు మాట్లాడతాడో, అబ్రహాం అంట ఆ వాగ్దానాన్ని పట్టుకొని ముందుకు కొనసాగటం స్టార్ట్ చేశాడు. ఇస్సాకును కన్నాడు, వాగ్దాన పుత్రుడు. వాగ్దాన పుత్రుడు ద్వారా అనేక మందికి దేవుడు అబ్రహాముని తండ్రిగా మార్చేశాడు. ఆమేన్.